కర్నూలు మద్యం డిపో వద్ద దొంగలు రెచ్చిపోతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి మద్యం లోడుతో వచ్చిన లారీలు డిపో ముందు బారులు తీరాయి. కర్నూలు మద్యం డిపో చిన్నగా ఉన్నందున సరుకుతో వచ్చిన లారీలను, వాహనాలను వెంటనే అన్లోడ్ చేసుకునేందుకు వీలు లేకుండా పోయిందని అధికారులు తెలిపారు. దీంతో లారీలు రోజుల తరబడి డిపో ముందు ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎంతో విలువ చేసే మద్యం కార్టూన్లను దొంగలు తీసుకొని పోతున్నారు. దొంగతనం జరిగిన నష్టాన్ని లారీ డ్రైవర్ భరించాల్సి ఉండడంతో వారు ఆందోళన చెందుతున్నారు. దీంతో లారీ అసోసియేషన్ నాయకులు డిపో మేనేజర్ శ్రీధర్రావును కలిసి సమస్యలు తెలిపారు. డిపో సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయామని శ్రీధర్రావు తెలిపారు.
అంటే చేసుకోలేం కదా.
చేసుకున్నా ఏం కాదులే.
చేసుకోవాలి ముఖ్యం.
దాన్ని నడుచుకున్నాను.
సంబంధం లేదు, మీకు సంబంధం ఉందని ఎట్లా చెప్తారు?
లోపలికి చెప్పు మీ సార్కి సరుకులు అవసరం లేదు, బిల్లు తీసుకోవద్దు, రిజెక్ట్ చేయండి.
ఈడ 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 జరిగేటప్పుడు మీకు సంబంధం కదా. సంబంధం లేదంట.
ఇప్పుడు అదే మాట్లాడాలా? డిపో లోన ఉన్నదే పెట్టారు మా డిపోలో. ఇలా
లోపలికి పోకూడదా మనం?
లోపల
కొంచెం అవతల తీస్తే బాగా కనపడుతుందేమో ప్లేస్లో.
ఆ, లోపల పోవచ్చు, లోపలికి ఏమి లోపల అదేనా?
లారీ నెంబర్ కదా.
ఇది సెక్యూరిటీ మీద కేసు రాదు, మీరు ఎవరి మీద ఉందో.
ఏది మాట్లాడినా
లేడీ ఒక
నేనంటే సమస్య చేస్తాడు ఆయన. ఆయన ఏం పెద్ద వస్తారు కదా మీడియా. ఒకసారి డిఎంతో కూడా మా.
అంటే వేసుకోలేం కాదు, వేసుకోవాలి ముఖ్యం.
వేసుకున్నా ఏం కాదులే.
దాన్ని నడుచుకుంటాను. అది దొంగతనమా?
కేసులు.
చేయాలి చేస్తాను.
సింగరాయకొండ నుంచి ఒక ఇరవై రోజుల కిందట లారీ వచ్చింది. లారీ వచ్చిన దాంట్లో బండి బయట పెట్టుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ లోపల కాంపౌండ్ వాళ్ళకి తీసుకున్నారు. కాంపౌండ్ వాళ్ళకి తీసుకున్న ఒక రెండు మూడు రోజుల తర్వాత దొంగతనం జరిగింది. అక్కడ గోడ నుంచి, అక్కడ కాంపౌండ్ వాళ్ళ గోడ నుంచి ఎక్కడిలో వచ్చినారు కానీ దొంగలు వచ్చి దొంగతనం చేసినారు. ఇదే విషయం డిపో మేనేజర్ గారికి అడిగితే కూడా మాకు సంబంధం లేదు, మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము అన్లోడ్ చేసుకున్న తర్వాతనే మాకు సంబంధం అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకోటి ఏమంటే ఇక్కడ ప్రతిరోజు ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు వెహికల్ దాకా ఇక్కడ అన్లోడింగ్కి వస్తున్నాయి. కానీ ఏదే కానీ వెహికల్ అట్ అ టైము వచ్చిన రోజు మాత్రం అన్లోడ్ కావడం లేదు. కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై ముప్పై రోజులు నలభై రోజుల దాకా బండ్లు నిలబడిపోతున్నాయి. దానికి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ.
కానీ ఈ దినం వచ్చి చెప్పారు, మాకు ఈ సమస్య ఏంటికి వచ్చిందంటే మా డిపో ఎందు స్థలం తక్కువైపోయి లారీలు దించుకోవడానికి అన్లోడ్ చేయడానికి సమస్య వచ్చింది. ఇదంతయు నేను మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయాను, మొన్ననే మన జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి పోయాను. కాబట్టి డ్రైవర్లందరూ కూడా తమ తమ వెహికల్ దగ్గర కాపలాగా ఉండి వాళ్ళే బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను ఈ మీడియా ముఖంగా వారిని అందరినీ కోరుతున్నాను. సరుకు అంతయు వారానికి ఇంత వారానికి ఇంత రెండు బండ్లు మూడు బండ్లు పంపిస్తేస్తే ఇంత వెయిటింగ్లు ఉండవు. కానీ నెలకు కావాల్సిన సరుకు అంతయు ఒకేసారి పది లారీల్లో ఒక బ్రాండ్, పది లారీల బ్రాండ్ వలన ఈ వెయిటింగ్లు ఉండవలసి వస్తుంది. మాకు డిపో ఎలా ఎప్పుడైతే ఖాళీ అవుతుందో అప్పుడు మేము దించుకుంటూ వ్యాపారం చేసుకుంటున్నాము.